సరళ, అమ్మా సరళ,
ఏంటన్నయ్యా?
అమ్మ ఇంకా రాలేదేంటమ్మా?
వస్తుందిలే అన్నయ్యా, మరి నువ్వు కంగారు పడకు.
ఆడపిల్ల తండ్రిని కదమ్మా.
అదిగో అన్నయ్య, మాటల్లోనే వచ్చింది మీ గారాల బిడ్డ.
హాయ్ డాడీ, మధ్యాహ్నం టాబ్లెట్స్ వేసుకున్నావా?
వేసుకోకపోతే మీ అత్తయ్య ఊరుకోదు కదమ్మా.
Thanks అత్త.
Thanks ఎందుకులే అమ్మా, మా అన్నయ్యని చూసుకునే బాధ్యత నాకుంది.
తినటానికి ఏమైనా చేసి పెడతావా? చాలా ఆకలిగా ఉంది.
తొందరగా రామ్మా, ఉల్లిపాయ పకోడీ చేస్తా.
అమ్మా, నాకు కొంచెం కాఫీ పట్టరా అమ్మా.
అలాగే అన్నయ్య.
వసంత my darling, నేను వచ్చేసా. ఎంతో హ్యాపీగా ఉంది.
ఛీ పొండి, నేను అలిగాను.
మహారాణి గారికి నా మీద కోపం వచ్చినట్టుంది. కారణమేంటో తెలుసుకోవచ్చా?
ఏ, మీకు తెలీదా?
నువ్వు చెప్తేగా తెలిసేది.
మీకొక ఇల్లుందని, ఆ ఇంట్లో ఓ భార్య ఉందని, ఆ భార్య ఒంటరిగా ఉంటుందని ఎప్పుడన్నా ఆలోచించారా?
ఉందని ఉందని ఉంటుందని లేదు లేదు.
ఆలోచించలేదా?
నా ప్రాణంలో ప్రాణమైన నా శ్రీమతి గారు నా గుండెల్లో గుడిగట్టి ఆ గుడిలో నిన్ను దేవతగా ప్రతిష్ఠించి అనుక్షణం నీ ధ్యానంలో ఉన్న ఈ భక్తుడికి ఆలోచించే సమయం ఎక్కడిది?
నిజంగా మీరు నన్నంతగా ప్రేమిస్తున్నారా?
ఒట్టేసి చెప్పనా?
వద్దు. మరి మీరిన్ని రోజులు నన్ను ఒంటరిగా వదిలి ఎలా ఉండగలిగారు?
ఏం చేయను డియర్, బిజినెస్ అంటే డబ్బు సంపాదన. అది ఉంటేనే జనం మనల్ని గొప్పవారిగా గుర్తిస్తారు. అయినా ఇంకెన్నాళ్ళు? నేను ఆశించినంత సంపాదించాను. ఇక కొద్ది రోజుల్లో ఈ వ్యాపారాలన్నీ మేనేజర్లకు అప్పగించి హాయిగా రెస్ట్ తీసుకుంటాను. ఇక రోజు నీ వెచ్చని కౌగిల్లో అరెస్ట్ అవుతాను. ఇప్పుడు నీకు ఆనందంగా ఉందా?
చెప్పలేనంత ఆనందంగా ఉందండి.
వసంత, ఎంతసేపు నొక్కుతావు? పడుకో.
పర్వాలేదండి, మీరు అలసిపోయి వచ్చారుగా, పడుకోండి.
నువ్వా ఈ ఊరికి చుట్టాన్నని చూసిపోవడానికి వచ్చావని కాకమ్మ కథలు చెప్పాడు ఆ ప్రెసిడెంట్ గారు.
అవును, ఆయన చెప్పింది నిజం. ఈ ఊరికి చుట్టం చూపుగానే వచ్చాను.
షటప్! ఎక్కువగా మాట్లాడితే.
హలో, ఆగండి, చాలా ఎక్కువగా మాట్లాడుతున్నారు. నేను దొంగను కాదు, అంతుకొని కాదు. ఈ కేసుల్ని ఇన్వెస్టిగేట్ చేసేదానికి గవర్నమెంట్ నియమించిన special C I D Anil Kumar.
What?
Yes, this is my I D card.
Sorry sir, మీరెవరో తెలియక.
It's okay, మనం ఇద్దరము కలిసి ఆ అంతకుల్ని ఊరుకమ్మ ఎక్కేయాలి.
అలాగే సార్.
ఇంకోటి, నేను సిఐడి ఆఫీసర్నని ఎవరికీ తెలియకూడదు.
Okay sir.
Okay.
ఇంతమంది చనిపోయినా కూడాను ఈ పోలీసులు కానీ ఈ ప్రెసిడెంట్ గారు కానీ ఏం సాధించినట్లు?
మీరే చూస్తున్నారుగా రాత్రి పగలు మేము ఎంత కష్టపడుతున్నామో.
కష్టపడి ఏం సాధించినారండి?
చూడండి రామచంద్రయ్య గారు, మీ ఆవేదన నాకు అర్థమైంది. ఎస్ఐ గారు ఎంత కష్టపడుతున్నారో నాకు తెలుసు.
కానీ ప్రయోజనం ఏమిటండి?
చూడండి, తొందరలో ఆ ఎస్ఐ ఈ చావులన్నీ అరికడతాడు, ఆ నమ్మకం మాకుంది.
రాత్రిపూట తిరగొద్దని ఎన్నిసార్లు చెప్పినా తిరుగుతూనే ఉంటారు. అందరూ హీరోలు అనుకుంటారు.
పోలీసులకు ప్రజల సపోర్ట్ ఉంటే ఏదైనా సాధించొచ్చు.
చూడండి ఎస్ఐ గారు, మా సపోర్ట్ మీకు కావాలంటే ఏం చేయాలి?
మీ కోఆపరేషన్ ఉంటే చాలు సార్.
చూడండి ఎస్ఐ గారు, ప్రజలు చనిపోతున్నారన్న బాధతో అలా అంటున్నారు.
అవునండి, మీరెంత కష్టపడుతున్నారో అందరికీ తెలుసు, కానీ అర్థం చేసుకోండి ప్లీజ్.
ఎలాగైనా వీలైన తొందరలో హంతకులను పట్టుకుంటాం.
Best of luck.
Thank you sir, వస్తాను సార్.
ఓకే.
ఏవండి? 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 ఏవండి?
పదవే దయ్యం, జైల్లోనైనా దయ్యం వేషం వేయకుండా బుద్ధిగా ఉండు.
Sorry Swapna, I'm helpless. మనిషికి ఆశ ఉండొచ్చు కానీ అత్యాశ ఉండకూడదు. పద సరమ్మా, మీ అయ్యగారితో పాటు నువ్వు ఊసులు లెక్క పెడతావు గాని.